హాయ్ అండి అందరికీ, happy mothers day. నిన్నటి రోజు మదర్స్ డే కదండి, అందుకని చెప్పి చక్కగా మా అక్క చెల్లెళ్ళు అందరం కలిసి చక్కటి మెమరీస్ అంటారు కదండి. మా లాస్ట్ చెల్లికి ఆలోచన వస్తే అది ఎంత బాగా చేయాలని చూస్తుందానండి. వాళ్ళ బాబు అలాగే మా చెల్లి చక్కగా అన్నీ ఏర్పాటు చేయించడం కానీ, అలాగే మినీ థియేటర్ అని ఫంక్షన్స్ చేసుకోవడానికి థియేటర్ బుక్ చేసుకుని 3 అవర్స్ బుక్ చేసుకున్నామండి. అక్కడ ఇలాగా మదర్స్ డే సెలబ్రేషన్స్ ఎంత బాగా చేసుకున్నామో చూడండి మీరే. ఈ విధంగా అన్నీ కూడా ఇంట్లోనే ఫుడ్ ఐటమ్స్ అన్నీ తయారు చేసుకుని తీసుకెళ్ళి అక్కడ చక్కగా అందరం ఎంత బాగా సెలబ్రేషన్స్ జరిగినాయోనండి. ఇదిగోండి మినీ థియేటర్ అని చెప్పాను కదా, ఇలాగా మినీ థియేటర్ లాగా హోమ్ థియేటర్ అని చెప్పి ఈ విధంగా ఏర్పాటు చేసి ఉంటుందండి. మనం ఇలాగ ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా, కిట్టి పార్టీ సెలబ్రేట్ చేసుకోవాలన్నా కూడా ఇది చక్కగా చాలా బాగా ఎంత బాగున్నదనండి. ఈ విధంగా సోఫా సెట్స్ అవి అరేంజ్ చేసి ఒకవైపు హోమ్ థియేటర్లా ఉంటుంది, ఆ పక్కనే మనకి ఫొటోస్ తీసుకోవడానికి అది కూడా చక్కగా అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి ఉంటాయండి. దాన్ని మేము ఒక 3 అవర్స్ బుక్ చేసుకుని చక్కగా ఈ విధంగా సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగిందండి. మా లాస్ట్ చెల్లికి ఆలోచన వస్తే అది ఇంకా అసలు ఎంత గ్రాండ్గా చేయాలంటదో అది ఆ పద్ధతి నాకు చాలా నచ్చుతుందండి. బాగా జరగాలని చూస్తుంది ఏదైనా సరే. అదేవిధంగా ఫస్ట్ ఫుడ్ని అంతా రెస్టారెంట్లో తెచ్చేసుకోవాలని చూసాం, కానీ అలా కాకుండా అందరం తలకో రకం చేసుకుని వెళదామని చెప్పి మా చెల్లి చక్కగా బిర్యానీ చేసుకొచ్చింది.
అమ్మకి ఎవడైనా ముద్దు పెట్టండి. ముద్దు పెట్టు.
అలాగే మా మూడో అక్క సేమియా దద్దోజనం కూడా చేసుకొచ్చిందండి.
ఒకేసారి రావట్లేదు.
మా రెండో అక్కయ్య గులాబ్ జాములు చేసుకొచ్చింది. నేనేమో దాంట్లోకి బిర్యానీలోకి కర్రీ అని చెప్పి బొబ్బరి మసాలా, అలాగే మా లక్ష్మీ చెల్లి రైస్లో చక్కగా ఆవకాయ పొడుం కలిపి వాళ్ళ కొత్త ఆవకాయతోటి ఆవకాయ పొడుం కలిపిన రైస్ తెస్తే నూడిల్స్, అలాగే చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ అయినాయో అందరం తలకో రకం చేసుకుని తీసుకెళ్ళడం జరిగిందండి. బయటని తెచ్చేవి సమ్మర్ కాబట్టి బయట నుంచి తెచ్చుకున్నవి పడవు కాబట్టి ఈ విధంగా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళడం వలన ఎంత బాగా కుదిరినాయో అన్నీ కూడా.
అసలు ఏదైనా సరే చెప్పాను కదండి, మా చెల్లి ఆలోచన వస్తే ఎంత బాగా చెయ్యాలని చూస్తుందనని వాళ్ళ బాబు కూడా చక్కగా, మా చెల్లి వాళ్ళ బాబు సాయి ఇవన్నీ కూడా ఎంత బాగా అరేంజ్ చేయడానికి ఐడియా వేశారనండి. ఇదిగండి, ఈ విధంగా మా చెల్లికి వచ్చిన ఐడియాతోటి గ్రాండ్గా జరిగిందని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇదేనండి ఐడియా. చక్కగా మెమరీస్ అన్నిటిని చిన్న చిన్న బిట్స్గా ఒక ఫోటోలాగా ప్రిపేర్ చేయించింది. అసలు ఎంత బాగుందో ఐడియా. అది చూసుకుని మేమందరం మురిసిపోతున్నట్టుగా వీడియో తీసామండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళం కూడా happy mothers day చెప్తూ ఇలాగా ఫోటోని ఓపెన్ చేస్తూ అది చూసి తల్లిలో మురిసిపోయినట్టుగా అలాగా చూస్తుంటే ఎంత బాగుందోనండి. మా చెల్లికి వచ్చిన ఐడియా భలే ఉందనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళం కూడా ఫోటోను ఓపెన్ చేస్తూ చూసుకుని తల్లిలో మురిసిపోతున్నట్టుగా ఈ ఫోటోలో అందరం కలిసి ఉన్న చిన్న చిన్న బిట్స్ కింద ఆ స్టూడియో అతను చాలా బాగా చేసి ఇచ్చాడండి. చక్కటి ఐడియా వచ్చిందనిపించింది మా చెల్లికి. ఇలాంటివి మనం ఎప్పుడూ కూడా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే అది చక్కటి మెమరీగా ఉండిపోతుందండి. ఒక్కొక్కళ్ళం కూడా ఇలా ఫోటో ఓపెన్ చేస్తూ అది చూసుకుని మురిసిపోతున్నట్టుగా అసలు ఎంత బాగా వచ్చిందో ఫొటోస్ కూడా. ఇలాగా అందరం కూడా చక్కగా మా లక్ష్మీ చెల్లి వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు కదండి. అది కొంచెం ఎప్పుడైనా సరే ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళు లేరని బాధగా అనిపిస్తుందండి. కానీ మేమందరం కలిసి దానికి మా పిల్లలందరూ కలిసి అందరూ కలిసి, మా బాబు అయితే పిన్ని నువ్వేం అలా ఫీల్ అవ్వకు పిన్ని అని, మా సాయి అయితే పెద్దమ్మ నువ్వేం అలా ఫీల్ అవ్వకు మేమందరం ఉన్నాం కదా అని చెప్పి అందరూ కలిసి దానికి కేక్ నోట్లో పెట్టేశారండి. ఇదిగోండి, మా చెల్లి వాళ్ళ బాబు సాయి అరేంజ్ చేశాడని చెప్పాను కదండి. కేక్ అయితే ఎంత టేస్ట్గా ఉన్నదో. ఈ విధంగా అందరం కలిసి చక్కగా పిక్స్ కానీ అలాగే రీల్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా జరిగినాయండి. ఎప్పుడైనా సరే mothers day అంటే mothers day చేసుకోవడం ఏంటని అంటారు, కానీ ఇలాంటివి మనం చేసుకోవడం వలన ఇది తప్పేం కాదు కదండి. తల్లిని గౌరవించడం అంటే అది రోజు తల్లి ఎప్పుడైనా సరే తల్లేనండి. అలాగే తల్లిని మించిన దైవం లేదని అందరం కూడా కూర్చుని మా అమ్మగారి గురించి మాట్లాడుకున్న, మా అమ్మగారిని తలుచుకుని చక్కగా మా అమ్మగారు అయితే మేము ఆరుగురం కాబట్టి ఎప్పుడైనా సరే వంటలు చాలా ఎక్కువగా చేయడం కానీ, అలాగే మమ్మల్ని చూడడం కూడా ఎంత ప్రేమగా చూసుకునేవారోనండి. ఎవ్వరికీ ఏది తగ్గకూడదు అనుకునేవారు. అలా మా అమ్మగారిని తలుచుకుని అందరం చక్కగా తల్లి గురించి, తల్లిని మించిన దైవం లేదు కదండి, ప్రపంచంలోనే లేదండి అసలు.